నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? మిరియాలు అలాగే ధనియాలతో కొంచెం టమాటో rasam చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే చాలా మంచి మెడిసిన్ కూడా. మరి ముద్దపప్పు కాంబినేషన్తో కూడా ఈ rasam చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ టైంలో మనకి రెండో కర్రీ కానీ చారు కానీ ఏదైనా కావాలనుకున్నప్పుడు ఇలా rasam ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియోలోకి వెళ్తూ ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఇందులోకి మిక్స్ చేశానో చెప్తున్నాను. ఈరోజైతే ఇక్కడ నేను టమాటోతో rasam పెట్టుకుంటున్నాను. ఇక్కడ టమాటో rasam అనడానికి లేదండి, నేనైతే ఇక్కడ మిరియాలు అలాగే ధనియాలు తీసుకున్నాను, రెండు కలిపి. మిరియాలు వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను, ధనియాలు 1 స్పూన్ వరకు తీసుకున్నాను, జీలకర్ర 1 స్పూను, అలాగే వెల్లుల్లి రెమ్మలు 7-8 వరకు తీసుకున్నాను. వీటిని 4 కూడా గ్రైండ్ చేస్తున్నానండి మిక్సీలో వేసుకొని. ఇప్పుడు తాలింపులోకి అయితే టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, దీంతో పాటుగా కొంచెం సగం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. చివరిగా కొంచెం కొత్తిమీర. ముందైతే మిక్సీ జార్లోకి ఇవన్నీ తీసుకుంటున్నాను నేను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి వీటిని. ఇక్కడ చూడండి, బరకగా గ్రైండ్ చేసుకున్నాను, పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవనిస్తున్నాను. రసంకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇక్కడ ఇందులోనే తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి ఇందులోకి వేయట్లేదండి, ఆల్రెడీ నేను గ్రైండ్ చేసి పెట్టిన దాంట్లో వెల్లుల్లి కూడా ఉన్నాయి కాబట్టి. ఇందులోకి పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఉల్లిపాయ సాఫ్ట్గా వచ్చే వరకు కొంచెం వేయించుకోవాలి. ఇక్కడైతే ఉల్లిపాయలంతా కలర్ మారినప్పుడే టమాటాలు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. అలాగే కొంచెం పసుపు, టమాటా మెత్తబట్టడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. టమాటా మనకి తొక్కంతా ఊడిపోయేలాగా ఉండాలండి. ఇక్కడ అంత మెత్తగా వచ్చేసేయాలి. మూత పెడుతున్నాను 2 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి అంతా వేసేస్తున్నాను.
నానబెట్టుకున్న చింతపండు కూడా పిండుకొని ఇందులోకి వేసేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను చింతపండు నీళ్ళు ఇందులోకి వేసేసాను మొత్తం. అలాగే ఇంకొక కప్పు వరకు కూడా మామూలు వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఇందులోకైతే మనకి కారం అవసరం లేదండి, బాగా మరిగిపోవాలి ఇక్కడ rasam. మూత పెట్టేస్తున్నాను. rasam బాగా మరిగే వరకు ఇలాగే ఉంచుతున్నాను. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నానండి ఇక్కడ నేను. చూడండి, rasam అంతా చక్కగా మరిగిపోయేటప్పుడే కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారా, రసంలో ఈ కాంబినేషన్ అయితే రైస్లోకి సూపర్ అన్నమాట. ముద్దపప్పుతో కూడా ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.